Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం టమాటా రైస్ చేసుకున్నామండి. ఈ టమాటా రైస్లో మనకు ఏ కర్రీ లేకపోయినా పర్వాలేదు, మనం ఎగ్ అయినా వేసుకొని తినొచ్చు సలాడ్తో. చాలా చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లో కూడా మనం పిల్లలకి వేసి ఇవ్వచ్చండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. ఈ రైస్ అయితే అద్దరిపోతుందండి. కడాయి అయినా తీసుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం చూడండి, నేనైతే బిర్యానీ ఆకు కొద్దిగా, ఇలాచి, బండ పువ్వు, అలాగే 4 లవంగాలు, మరాఠీ మొగ్గ, షాజీరా కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. ఇందులో వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత బాగా మనకు ఈ మసాలాలు మనం ఒక ఉల్లిపాయ కోసుకొని వేసుకోవాలండి సన్నగా. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి, 3 పచ్చిమిర్చి. ఇలా వేగిన తర్వాత పావు టీ స్పూను మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా మనం బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు చూడండి, కొద్దిగా నేను ఒక 3 స్పూన్ల నేను కాలీఫ్లవర్ అండి ముక్కలు కట్ చేసి శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇది కూడా వేయించుకోవాలి. ఇలా వేగేటప్పుడు ఒక నిమిషం మనం చూడండి, ఇప్పుడు నేను అన్ని ఉలువలు విత్తనాలు తీసుకున్నాను. అలాగే పల్లీలు, అలాగే ఈ క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు నేను అన్నీ కట్ చేసి తీసుకున్నానండి ఈ ముక్కలన్నీ. అలాగే ఒక స్పూను పెసలు కూడా తీసుకున్నాను. ఇవన్నిటిని మనం ఇందులో వేసేసుకుందాం. మనం బాగా ఇవన్నీ వేయించుకోవాలి. అలాగే 2 స్పూన్ల బీనీస్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా వేయించుకోవాలి. అలాగే బటాటో అండి, బంగాళదుంప నేను ఉడకపెట్టి కట్ చేసుకున్నానండి, ఇవి కూడా వేసుకోవాలి. ఈ కూరగాయలన్నీ వేసుకున్నామండి మనం. ఇవన్నీ బాగా ఇలాగ కొంచెం వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో చూడండి, నేనైతే చిన్న టమాటా అయితే కోసుకున్నా. ఈ ముక్కలు కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఒక టమాటా అయితే మిక్సీ పట్టుకుందాం. బాగా ఇలాగ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న టమాటా అండి, టమాటా నేను మిక్సీలో వేసుకున్నాను. ఈ ప్యూరీని మనం ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని పచ్చితనం పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకు కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనకు రైస్లో ఉంటుంది కాబట్టి దీంట్లో తక్కువ వేసుకోవాలి. ఇలాగా మనకు నూనె తేలేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు మనం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి.
అలాగే చికెన్ మసాలా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు పుదీనా వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు మనం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇదంతా బాగా వేయించుకుందాం. ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి లాస్ట్లో. అంతే అండి, ఒక నిమిషం పాటు వేయించుకుందాం మనం. ఇలాగైతే మనకు ఈ టమాటా అంతా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో నేను బియ్యం తీసుకొని అన్నం చేసుకొని పెట్టుకున్నానండి. ఈ రైస్ని మనం ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఇలా పొడిగా చేసుకొని పెట్టుకోవాలి మనం అన్నం. ఇలా వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలి ఈ టమాటా ఈ రైస్ని మొత్తం. స్లోలోనే పెట్టాలండి మంట అయితే మనకు గ్యాసు. ఇలాగే మనం బాగా కలిపేసుకోవాలండి. బీట్రూట్ కూడా వేసాం కదండి, బీట్రూట్ టమాటా రైసు చాలా చాలా బాగుంటుంది. మీరు నాకు లైక్ చేస్తా లేదండి, చిన్న చిన్న రెసిపీలకే మీరు లైక్ చేయాలి కదండి. మీ సపోర్ట్ మాకుంటే ఎంతో సంతోషంగా అనిపిస్తుందండి. మంచి మంచి రెసిపీలు చేసి పెట్టాలని అనిపిస్తుంది. మీ సపోర్ట్ మాకు తప్పకుండా ఉండాలండి. దయచేసి మీరు లైక్ చేయండి. అలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్ది కొత్తిమీర వేసేసుకోవాలండి పైనుంచి. అలాగే మనం జీడిపప్పు ఉన్నాయి కదండి, పచ్చిట్టి వేసుకుంటున్నానండి, బాదం జీడిపప్పు. మనం ఇప్పుడు మళ్ళా ఒక్క మూత చూద్దామండి. 2 నిమిషాలు అయితే అయింది. వావ్, బాగా దమ్ అయిపోయిందండి మనకు. చూసారా, ఇలాగైతే దమ్ అయిపోయింది. మనం ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం అన్నీ అంతా. అంతే అండి, రెడీ అయిపోయింది. ఎంతో హెల్దీ అయినా ఎంతో సింపుల్గా అయిపోయే టమాటా రైస్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.